హలో అండి, welcome back to our channel. ఈరోజు recipe వచ్చేసి హెల్దీ banana cake. ఇంట్లోనే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలా చేసి పెట్టండి. ఈజీగా ఇంట్లో ఉన్న వస్తువులతో అరటి పండ్లు, చక్కెర, గోధుమ పిండి, డ్రై ఫ్రూట్స్, కిస్మిస్లు, బాదం, జీడిపప్పు. ఇప్పుడు ముందుగాల తయారు చేయ విధానం ఎలానో చూడండి. ఒక టీ గ్లాస్ తోటి మీగడ అంటే చిక్కటి పాలతోటి, ఈ పాలైతే కాచి చల్లార్చిన పాలండి.
అన్న స్కూల్కి పోయిండు.
ఒక కప్పు పాలు తీసుకోవాలి. ఈ పాలల్లో వన్ టేబుల్ స్పూన్ ఈస్ట్, మనకు సూపర్ మార్కెట్లో డ్రై ఈస్ట్ అనేది ఉంటుందండి, సూపర్ మార్కెట్లో చూసుకొని తెచ్చుకోవచ్చు.
పెట్టలేదా?
ఈ ప్లేస్లో మీరు వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ, ఇవి రెండు వంట సోడా బేకింగ్ పౌడర్ వాడాలి. నేనైతే అవైతే వాడట్లేదు, ఓన్లీ ఈస్ట్ తోటే వాడు ఈస్ట్ వేసి చేస్తున్నానండి. ఇందులోకి రుచికి సరిపడు చక్కెర వేసుకొని దీన్ని బాగా ఇలా నేను చూపెట్టిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్ తీసుకోవాలి. వేరొక బౌల్లోకి రెండు బాగా పండిన అరటి పండ్లండి రెండు తీసుకొని ఈ బౌల్లో వేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టొద్దండి. మిక్సీ పట్టకుండా ఇలా చేస్తేనే మనకు ఈ కేక్ అనేది చాలా బాగుంటుంది, హెల్దీ recipe కూడా. ఓకేనా? ఇలా మనకు మధ్య మధ్యలో కేక్ ఒకవేళ బాగా మిక్సీ కాకుండా బాగా పలుపు పలుపు ఉంటే అలా కూడా మనం తిన తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా ఫోర్త్ స్పూన్ తోటి అయితే దీన్ని మొత్తం మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ ఇలా మొత్తం చితక్ కొట్టుకోవాలండి. ఇలా చితక్ కొట్టుకొని ఈ అరటి పండ్లు రెండింటిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోవాలండి. ఒకటే డైరెక్షన్లోనైతే కలుపుతున్నాను. ఇలా కలుపుకున్నాక మనం టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకున్న ఈస్ట్ మిల్క్ ఉన్నాయి కదా, ఆ మిల్క్ ఇందులో వేసి మళ్ళీ కలుపుకోవాలి. మనము ఈ బటర్ని ఎంత బాగా కలిపితే మనకు కేక్ అనేది అంత ఫ్లఫీగా వస్తుందండి. ఓకేనా? banana cake అనొచ్చు, banana బన్ అని కూడా అనొచ్చు. ఓకేనా? ఇందులో one tablespoon vanilla essence వేసుకోవాలి.
వెనీలా ఎసెన్స్ వేసుకొని బాగా నేను చూపెట్టిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెం గోధుమ పిండి వేసుకుంటూ, మనకి ఈ కప్పు నిండానైతే గోధుమ పిండి అయితే పట్టదండి, ఒక హాఫ్ కప్ అయితే పడుతుంది. ఒకటేసారి డైరెక్ట్ వేసుకోకుండా, ఒకటేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది మనకు బటర్ అనేది. మరీ తిక్కగా కాదు, మరీ పల్చగా కాదు. ఇలా స్పూన్ పెట్టి తిప్పే విధంగా అయితే ఉండాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇంకా మనకు షుగర్ కల్ కలిసిందా లేదా అని చెక్ చేసుకున్నాక ఇంకా డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా చితక కొట్టుకొని ఒక్కొక్కటిగా ఇలా పలుకులు పలుకులు చేసుకొని అయితే వేసుకోవాలి. జీడిపప్పు నా దగ్గర ఉన్నవి జీడిపప్పు కిస్మిస్లు అండి. మీరు పిస్తా, బాదము, జీడిపప్పు, కిస్మిస్లు ఇవన్నీ ఉంటే ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను ఇవి హెల్తీగా ఇవైతే మా ఇంట్లోనైతే పిల్లలకైతే స్టోర్ చేసి అయితే పెడతాను. ఇంకా జీ బాదం అంటే తినరు, పిస్తా అంటే రేటు ఎక్కువ కాబట్టి అది కూడా లేదు మన ఇంట్లో. ఓకేనా? ఈ డ్రై ఫ్రూట్స్ వేసి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి ఇలా బాగా కలుపుకున్నాక ఒక పది నిమిషాల పాటు ఈ బటర్కి బ్యాటర్కి అనేది రెస్ట్ ఇవ్వాలండి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకుందాం. ఇంతలో మనము ప్యాన్ అయితే వేడి చేసుకోవచ్చు చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే కొన్ని గార్నిష్ కోసం అయితే పక్కకు అయితే పెట్టాను. ఒక మందంపాటి గిన్నెనైతే తీసుకొని ఇంకా స్టవ్ వెలిగించుకొని ఆ గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని మధ్యలో స్టాండ్ పెట్టుకొని అయితే స్టవ్ని అయితే ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్నాక ఇంకా బటర్ అయితే మనకు రెడీ అయింది. ఒకసారి కలుపుకొని దీంట్లో మనము ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒక వన్ వన్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసాను. ఈ ఆయిల్కి బదులు మీరు బటర్ అయినా వేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా కేక్ టిన్ ఉంటుంది కదా, కేక్ టిన్ అయితే తీసుకొని అడుగు భాగాన కొంచెం ఆయిల్ వేసి మొత్తం ప్యాన్కి మొత్తం అప్లై చేసుకున్నాక కొంచెం డస్ట్ కింద నేను గోధుమ పిండే వాడుతున్నానండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఇంకా డస్ట్ వేసుకున్నాక ఇంకా ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసి ఈ ఈ బటర్ని అనేది టిన్నులో పోసుకోవాలి. పోసుకున్నాక కొంచెం రెండు మూడు సార్లు కింద ట్యాప్ చేసినాక ఇంకా మనము ఈ గిన్నెలో వేడి చేసిన గిన్నెలో ఈ కేక్ ప్యాన్ అనేది పెట్టుకొని ఒక పది నుండి పన్నెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలి. కొంచెం బటర్ అనేది గట్టిపడినప్పుడు గార్నిష్ కోసం తీసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా ఇలా సర్దుకొని మంచిగా గార్నిష్ అయితే చేసుకోవాలండి. ఓకేనా? ఇలా చేసుకొని మరో పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే మనకు ఎంతో రుచికరమైన banana.